నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. Like, Share and Subscribe చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను కుప్పా పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ న్యూమరాలజిస్ట్, లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి స్రవంతి గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
నమస్తే పద్మిని.
అక్క చక్కగా రెడీ అయ్యారక్క. Looking very beautiful.
Thank you.
బుట్ట చేతులు ఉన్న జాకెట్ వేసుకోలేదా?
వేసుకోలేదు పద్మిని ఇవాళ.
రేపు వేసుకున్నాను, పర్లేదు, వేద్దాం.
వెతికి వెతికి వేద్దాం.
కొన్ని వాషింగ్కి వెళ్ళాయి వస్తాయి.
పట్టు చీర గురించి కూడా చెప్పాలి పద్మిని.
పట్టు చీర, పట్టు చీరల చందమామ. చెప్పండి.
ఈ పట్టు చీరలన్నీ కూడా ఒక 2-3 ఇయర్స్ బిఫోర్ నుంచి నేను గ్యాదర్ చేసుకుంటున్నాను అనమాట. ఒకటి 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 ఒకటి. అయితే ప్రధానంగా ఫస్ట్ ఈ రెడ్ కలర్ శారీ, ఇది నేను ఒకసారి 3 ఇయర్స్ బిఫోర్ అమ్మవారి గుడికి వెళ్ళినప్పుడు, విజయవాడ కనకదుర్గమ్మ గుడికి వెళ్ళినప్పుడు దర్శనం అయిపోయింది. దర్శనం అయిపోయి వచ్చేస్తుంటే, ఏమంటే చీర కట్టిస్తారా అమ్మవారికి అసలు ఎవరైనా భక్తులు ఇచ్చినప్పుడు అని చెప్పి అడగడం జరిగింది. అడిగితే కట్టిస్తాం కానీ ఖచ్చితంగా మా కంచిపట్టు చీర అంటే ప్రధానంగా పట్టు అనేది ఉండాలి, అయి ఉండాలి.
అయ్యి ఉండాలి, అయ్యి ఉండాలి,
ప్యూర్ పట్టు చీర అయితే కట్టిస్తామమ్మా, ఇమిటేషన్ శారీస్ అట్లాంటివి కట్టించము అమ్మవారికి అని చెప్పారనమాట. అంటే అవునా అంటే పట్టు చీర అంటే మీరు కనీసం ఒక 10,000 దన్నా తీసుకోవాలి, లేకపోతే కట్టరు అని చెప్పారనమాట.
లేకపోతే కట్టు,
అట్లా నేను ఈ చీర చాలా జాగ్రత్తగా ఒక 2 నెలలు పోగేసుకొని డబ్బులు ఈ చీర కొని నేను కట్టించడానికి అమ్మవారికి ఇచ్చాను అనమాట. ఇచ్చిన తర్వాత వాళ్ళు ఏమన్నారు, ఇది రిటర్న్ తీసుకుంటారా అని అడిగారు. ఎప్పుడు కట్టియమంటారు అని అడిగారు. ఫస్ట్ నాకు చాలా సంభ్రమాశ్చర్యానికి లోనయ్యాను నిజంగా. ఏంటి మేము ఎప్పుడు చెప్తే అప్పుడు కట్టిస్తారా మీరు అంటే అవును అని అంటే సరే అని ఇంట్లో వాళ్ళ పుట్టినరోజు నాడు కట్టివ్వండి అని చెప్పి చెప్పాము, డేట్ అది చెప్పాము. తర్వాత మీరు తీసుకుంటారా ఈ చీర, వాపస్ తీసుకుంటారా అంటే తీసుకుంటామండి. తీసుకుంటే మీరు 10,000 పెట్టి కొన్నారు కాబట్టి వాళ్ళకి ఒక అమౌంట్ ఉంటుందన్నమాట. అమ్మవారు కట్టించిన తర్వాత మళ్ళీ మనం ఇంత అమౌంట్ పే చేస్తే మన చీర మనకి రిటర్న్ చేస్తారు.
ఎస్,
సరేనండి అని అప్పుడు నేను అనుకున్నాను, అమ్మవారికి మనం ఏం చేస్తున్నాము, మనం ఏదో ఒకటి చెయ్యాలి అమ్మకి. అందులో చాలా స్ట్రగుల్స్లో నుంచి బయటపడిన రోజులు అనమాట. ఏదైనా చెయ్యాలి అమ్మవారికి అని చెప్పి అమ్మ చీర కట్టుకుంటే చాలా హ్యాపీగా ఉంటుంది. అది కూడా ఇట్లాంటి ప్రొఫెషన్లో నేను ఉన్నాను కాబట్టి అమ్మవారి చీర నాకు ఇంటికి రావడం అనేది మహాప్రసాదంగా నేను భావించాను.
భావించు.
అట్లాగే నీకు ఇంకొక 2 శారీస్ తీసుకొని వస్తాను, దాని కథ కూడా ఉంది, తొందరలోనే చెప్తాను. ప్రతి పట్టు చీరకి, నేను కట్టుకున్న ప్రతి పట్టు చీరకి ఒక కథ ఉంటుందన్నమాట.
అది ఎందుకు కొన్నాను, అది అమ్మవారికి ఎట్లా నేను సమర్పించుకున్నాను, ఎట్లా మళ్ళీ నేను తీసుకున్నాను అని చెప్పి.
దాన్ని మళ్ళీ అలా తప్పకుండా తప్పకుండా
ఇది నేను ఎక్కడా కూడా అమ్మవారు కట్టుకుంది నేను కట్టుకోవచ్చా కట్టుకోకూడదా అనేది కూడా నేను ఎక్కడ ఆలోచించలేదు. ఎందుకు అని అంటే మన అమ్మ కట్టుకున్న చీరలు మనం దాచుకొని మనం తీసుకోమా, అంతే కదా.
తీసుకుంటాం. ఎంత బాగుంటుందో అది ఫీలింగే ఫీలింగ్.
<laughs> చాలా అసలు.
మీ నాన్నగారికి చాలా చాలా ఇష్టం కదా మీరు చక్కగా పట్టు చీరలు కట్టుకోవడం, అవునా?
పట్టు చీర కట్టుకుంటే మా నాన్నగారికి చాలా ఇష్టం. ఎప్పుడు కూడా
నాకు కూడా మీరు ఎప్పుడు పట్టు చీరలు కట్టుకోవడం ఇష్టం. మీరు అప్పుడప్పుడు కాటన్ చీరలు కట్టుకొని వస్తే నేనే ఇన్సిస్ట్ చేస్తా, మీరు ఈ కాటన్ చీరలు కట్టుకొని ప్రోగ్రామ్ చేయొద్దు అని. <laughs> ఏంటి పద్మిని ప్రతిసారి అంటే, లేదు నాన్నగారికి ఇష్టం కదా, wherever he is he'll be happy అని నేను చాలాసార్లు చెప్పానా లేదా అక్క?
<laughs> చెప్పారు. అండ్ ఇంకొకటి, నేనేమి ఈ ప్రొఫెషన్‌లోకి వచ్చాకే నేను కొనుక్కుంటున్నాను అని మాత్రం మీరు అనుకోవద్దు.
<laughs>
ఎందుకంటే మా నాన్నగారు సౌదీలో జాబ్ చేసేవారు. ఆయన పెద్ద sabic.com అని చెప్పి చాలా పెద్ద కంపెనీలో చేసేవారు మా నాన్నగారు. అంత పెద్ద కంపెనీలో చేస్తూ కూడా I'm proud of him. అంటే ఆయన గురించి చెప్పడం అనేది చాలా, నేను చాలా గర్వంగా ఫీల్ అవుతా. గురు శుక్రవారాలు ఆయనకి సెలవు అని చెప్పి, ఎక్కడ కూడా టైం వేస్ట్ చేయకూడదని చెప్పి, తెలిసిన వాళ్ళ దగ్గర ఈ బట్టల షాపులు ఉంటాయి కదా, వాళ్ళ దగ్గరికి వెళ్ళి అకౌంట్స్ రాయడము, లేదు అంటే కనుక బట్టలు కూడా మడత పెట్టేవారట అక్కడ. వాళ్ళ అకౌంట్స్ ఏం లేవు సార్ అని అంటే బట్టలు మడత పెట్టేస్తాను, ఎందుకంటే అక్కడ గురు శుక్రవారాలు సెలవులు కదా, వేరే ఇతర మతస్థులు రారు. అట్లా ఫ్రెండ్స్ లాగా అన్నమాట. ఫ్రెండ్స్ లాగా చేసేవాళ్ళు. కానీ అక్కడ వాళ్ళు ఆ గురు శుక్రవారాలు వచ్చినందుకు ఆయనకు పే చేసేవారు, పని చేసేవారు.
అలా కూడా పనిచేసేవాళ్ళు.
ఎందుకంటే మీకు నేను దూరంగా ఉంటున్నాను కదా స్రవంతి, నాకు టైం పాస్ అవ్వాలి, అండ్ నేను నా ప్రెజెన్స్తో క్వాలిటీ ఆఫ్ టైం ఇవ్వాలి మీకు. అంటే నేను మీతో నేను స్పెండ్ చేయలేకపోతున్నా, దానికి మిమ్మల్ని ఎలా అయినా సరే అది మీకు మళ్ళీ ఏదో ఒక రూపంలో అందివ్వాలి. అందివ్వాలి అని అంటే అది డబ్బు రూపంలోనో, లేకపోతే ఒక చీర కొనియడంలోనో, లేకపోతే మంచి చదువు చదివించడంలోనో అందించాలి.
<chuckles>
అలా అందించాలి అని అంటే ఇది నాకు ఇది యూస్ఫుల్గా నేను చేయగలుగుతాను ఈ టైంని ఇట్లా నేను చేశాను అనిపించింది అని చెప్పి చెప్పేవారు అనమాట అట్లా.
రైట్.
సో ఎప్పుడు కూడా ఆయన చిన్నప్పటి నుంచి కూడా అవన్నీ కూడా కాస్ట్లీ శారీస్ అంటే నేను ఎప్పుడూ అట్లా ఫీల్ అవ్వలేదు. ప్రతిదీ కూడా ఆయన ఇష్టంగా కొనేవారు. మా అమ్మగారికి కూడా వచ్చినప్పుడల్లా మైసూర్ క్రేప్ శారీస్ వచ్చేవి చూడప్పుడు, ఇవాళ నీకు డజన్ చీరలు కొంటానే చిట్టి ఈసారి వచ్చినప్పుడు అంటే డజన్ చీరలే, డజన్ చీరలు మైసూర్ క్రేపే కొన్నారు, వెతికి వెతికి కొన్నారు.
రైట్. <chuckles> బాబా 12 చీరలు కొన్నారా?
<laughs> 12 చీరలు మైసూర్ క్రేప్వి అన్నీ కొన్నారు. అట్లా 2097, 98లో కొన్నారు.
ఏ ఇయర్లో ఇది? 90.
97 to 98. అప్పుడు బొమ్మన చందన అని చెప్పి చాలా ఉండేది మనకి అట్లా అనమాట. <laughs> సో బట్టలు ఖచ్చితంగా గ్రాండ్గా వేసుకోవడము అనేది చిన్నప్పటి నుంచి నాకు అలవాటు ఉంది.
<laughs>
నేను అలానే ఎవరికైనా పెట్టినా కూడా నేను అలానే గ్రాండ్గా పెడతాను, ఏదో వాళ్ళకి పెడుతున్నాను కదా అని చెప్పి తక్కువగా చేయడం.
అవును. ఇది మీరు పెట్టిన చీరే బై the way.
అదే. <laughs> పెట్టడం కూడా నేను గ్రాండ్‌గానే పెడతాను.
<laughs>
వాళ్ళు ఖచ్చితంగా కట్టుకున్నప్పుడు నన్ను గుర్తుంచుకోవాలి అనేటట్టుగానే పెడతాను. అట్లా మరీ చీరల గురించి, బ్లౌజుల గురించి మాట్లాడుతుంటే బాధనిపిస్తుంది.
ఏ బాధపడకండి అక్క, మనం అక్క మంచిగా ఫేమస్ అవుతున్నాము, <laughs> సూపర్ ఫేమస్, ఏం బాధపడకండి.
<laughs>
<laughs> అలంకరణ గురించి కూడా ఒకసారి చెప్తే, అమ్మ పెట్టా పెట్టదు అడక్క తిననీయదు.
<laughs> ఆహా!
<laughs> దేవుణ్ణి అలంకరించకూడదు, మనము అలంకరించుకోకూడదు. If I'm not wrong, beetroot ఏదో లిప్స్టిక్ చేసుకొని నాక్కుంటూ చక్కగా పెట్టుకోవచ్చు.
ఆ! అదే. అదే.
Is it so?
అది.
<laughs> అలంకరణ విషయం ఎలా చెప్తారు అక్క? లక్ష్మీదేవి పూజ చేయాలంటే ఫస్ట్ మనల్ని మనం అలంకరించుకోవాలి అని చెప్తూ ఉంటారు.
అవును.
నేను విన్నా.
అవును. మా బామ్మ నాకు చెప్పింది ఒకసారి.
దాని
చీర కట్టుకో స్రవంతి, పూజ చేసుకుంటున్నావు గదా! అనంటే, కొత్త చీర బాప, బాప అనేవాళ్ళం మా బామ్మని. కొత్త చీర నా బాప సాయంత్రం కట్టుకుంటా అంటే, అంతకుముందు వరలక్ష్మి వ్రతం చేసుకున్నావు గదా! అమ్మవారి చీర ఉంది గదా! ఇంకా అన్ని చీరలు ఉన్నాయి గదా! అవేవి ఆ చీరలు ఏవంటే ఉన్నాయి. మరి కట్టుకో, అది కట్టుకుంటే కుంకుమ అంటుతుందో, పసుపు అంటుతుందో అని అనుకోవద్దు స్రవంతి. అది కట్టుకొని పూజ చేయి చక్కగా. మళ్ళీ అన్నం తినేటప్పుడు మార్చేసుకో కావాలంటే గానీ, పూజ చేసేటప్పుడు చక్కగా నువ్వు బయటికెళ్ళేటప్పుడు ఎలా అయితే రెడీ అవుతావో అలానే చక్కగా రెడీ అయ్యి చక్కగా పూజ చేయి అమ్మవారికి అని చెప్పిందనమాట. ఇంక అప్పటి నుంచి ఇవన్నీ కూడా నాకు వచ్చిన ఆలోచనలు. అంటే ప్రతి నెల అమ్మవారికి వరలక్ష్మి వ్రతం చేసుకుంటాం కదా! ప్రతి నెల లాస్ట్ టైం కొన్న చీర కంటే కూడా ఇంకొంచెం ఎక్కువ పెట్టే కొంటానన్నమాట. అంటే కొంచెం పెంచాలి అమ్మవారికి అన్నట్టుగా. అది తప్పకుండా ఆ చీర నేను దీపావళికి కట్టుకుంటాను. దీపావళి రోజు కట్టుకుంటా. ఇప్పుడు చూడు ఇవన్నీ పట్టు చీరలేనా అంటే మీకు వరలక్ష్మి వ్రతానికి ఒక చీర అమ్మవారికి కొంటామా, మనం కూడా పట్టు చీర కట్టుకుంటామా, <chuckles> కట్టుకోవాలనిపిస్తుంది కదా అమ్మవారికి కట్టి మనం పట్టు చీర కట్టుకొని పూజ చేసుకుంటామా. చేసుకున్నప్పుడు అక్కడికి 2 చీరలు అయిపోయినాయా, మళ్ళీ ఇక దీపావళికి ఏదో ఒకటి కొనుక్కుంటాం, మళ్ళీ సంక్రాంతికి కొనుక్కుంటాం, సంక్రాంతి ఇంపార్టెంట్ అని చెప్పి కొనుక్కుంటూ ఉంటాము.
పండగ పండగకి కొనుక్కుంటాం కదా. ఇక్కడ రెడ్ టీవీకి రాకముందు నుంచి ఉన్నాయి పాపం పట్టు చీరలు కదా.
అది రాకముందు నుంచి <chuckles>
ఇప్పుడు వచ్చాక ఏం పట్టు చీరలు కొత్తగా చూడడం ఏం కాదు.
ఏం లేదు.
అంతకుముందు 18 ఏళ్ల నుంచి నేను రెడీ అవుతున్నా, కొత్తగా రెడీ అవ్వడం ఏం కాదు, రెడీ అవుతాం కూడా.
అదే అదే. అది చాలా ఇంకొకటి ఎందుకు చెప్తున్నాను మీకు అనంటే, ఎవరినైనా కూడా అదే ఎప్పటికైనా కూడా ఎప్పటికైనా అవతల వాళ్ళని బాధ పెట్టే విధంగా మన కమెంట్ ఉండకూడదు.
కొబ్బరి నూనె రాసుకొని రాలేకపోతున్నాను అక్క స్క్రీన్ ముందుకి.
ఎప్పుడైనా మీకు గుర్తుంచుకోండి, మీకు ఎవరైనా ఎదుటి వాళ్ళు చేసే పని నచ్చకపోతే దాన్ని మీరు అడగండి, ఎందుకు మీరు ఈ పని చేస్తున్నారు అని. లేదండి ఇప్పుడు నన్ను అడిగారు అనుకో, ఈ స్విచ్ వర్డ్స్ ఎక్కడవండి, మీరు ఎక్కడి నుంచి తీసుకొస్తున్నారు అని అంటే దాన్ని అథెంటికేషన్ నేను చెప్తా, ఇది ఇలా ఉందండి, ఇది ఇలా నేను చదువుకున్నానండి, ఇది లా ఆఫ్ అట్రాక్షన్ అని మనకు నేర్పిస్తుందండి అని చెప్పి నేను చక్కగా అన్నీ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అది మీకు నచ్చితే పాటించండి, లేకపోతే వదిలేసేయండి. అంతేగాని ఇష్టం వచ్చినట్టు మాట్లాడడము, మీకు ఇక్కడి నుంచే వస్తాయి కదా, మీరు డబ్బులు సంపాదించుకోవడానికే ఉన్నారు కదా, లేదు అంటే మీరు వేరే రకంగా ఏదైనా సంపాదించుకోవచ్చు, ఇలా సంపాదించుకునే బదులు, ఇలాంటివన్నీ మనసుకి ఒక్కసారి చాలా బాధ పెట్టాయి అనుకో, ఆ బాధకి అలా బాధ పెట్టినప్పుడు అవతల మనిషికొచ్చే కన్నీటికి చాలా పెద్ద సమాధానం చెప్పాల్సుంటుంది. ఇప్పుడు చాలా బావుంటుంది. క్లాప్స్ క్లాప్స్‌గా ఉంటుంది. క్లాప్స్ కొట్టేటప్పుడు ఎంత సంతోషంగా కొడతామో, ఎదుటి వాళ్ళని తిట్టేటప్పుడు, మాటలు అనేటప్పుడు గూడా ఆలోచించకుండా అలానే అంటాము. అలా అలా ఎవరన్నా మనసుకి చాలా బాధ పెడితే కనక తప్పకుండా నేచర్ దాన్ని నోట్ చేసుకుంటుంది. తప్పకుండా దానికి సమాధానం చెప్పాల్సొస్తుంది. ఆ సమాధానం చెప్పేటప్పుడు భయంకరమైన పరిస్థితులుంటాయి. అవన్నీ కూడా నేను చాలా మంది దగ్గర నేను చూసాను, చూస్తున్నాను. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి అని చెప్తున్నా. హుహు.
ఇంకొకళ్ళ మీదేమో డిజైనర్ బ్లౌజెస్ గురించి, ఇక్కడికి వచ్చి మేకప్ల గురించి, ఎప్పుడు చూసినా రంధ్రాన్వేషణే.
హ్మ్. హ్మ్.
ఇక గ్రంథాన్వేషణ ఎప్పుడు చేస్తారు?
<laughs>
చేసిన ఆ గ్రంథాల్లో ఉన్న రంధ్రాలు వెతకడానికే టైం సరిపోదు.
అదే.
బాబా గారు ఇలా అన్నారు, దీన్ని బాబా గారు ఇలా చేశారు, నేను గారు అంటున్నాను, నాకు ఆయన గౌరవం ఉంది కాబట్టి ఆయన పట్ల. వాడు ఇలా చేశాడు, వాడు ఇలా మాట్లాడాడు.
బాబా గారు అసలు మీకు తెలియదంతే. ఆ ప్రేమను అనుభవించడానికి ఎవరికైనా గూడా ఒక హక్కనేది ఉండాలి. శ్రీపాద శ్రీవల్లభుల చరిత్రలో గూడా బాబా గారి గురించి ఎంత చెప్తారు పద్మిని ఆయన. ఎంత చెప్తారో అసలు. అయితే ఒక్కసారి మాత్రం శ్రీపాద శ్రీవల్లభుల చరిత్రలో ఈ మధ్య కాలంలో 20 ఏళ్ల క్రితం గదా గ్రంథం బయటకొచ్చింది. అవునా! ఇది అప్పుడు నిజంగా రాసిపెట్టుందా శంకర్ భట్ గారు నిజంగానే రాసారా అని నేను అనుకున్నప్పుడు నాకు వెంటనే స్వామి రుజువు చూపించేశారు పద్మిని. ఇది అప్పుడు రాసింది అని చెప్పి. ఆ అనుభవం నేను చెప్పలేను గానీ నిజంగా అనిపించిందనమాట. అబ్బా! స్వామి ఇంత తొందరగా నువ్వు రుజువు చూపించేస్తావా? అబ్బా! భలే కదా అనుకున్నా. అలాంటి గ్రంథంలో కూడా సాయిబాబా గారి గురించి ఎంతో ప్రేమతో రాసున్నారనమాట. తప్పకుండా ఆయనని దండం పెట్టుకుంటేట ఎలాంటి పాపాలైనా తొలగిపోతాయట. బాబా గారిని దండం పెట్టుకుంటే ఆ చరిత్రలో రాసుంది. బాబా గారట మనకేదైనా కావాలి అంటే శ్రీపాదులు వారిని అడుగుతారట. ఇది నా భక్తులకి కావాలి అని. అంటే ఏంటి, పెద్ద మినిస్టరు నీకు అదేంటి ఒక లెటర్ ఇచ్చినట్టే కదా ఈ పని అవ్వాలి అని అంటే, అవునా కాదా? అలాంటి బాబా గారు మనకు దొరకడం అనేది చాలా అదృష్టంగా భావించాలి. మీకు నచ్చకపోతే వదిలేసేయండి, అంతేగాని దూషించి మాత్రం పాపం మూటగట్టుకోవద్దు ఎటువంటి పరిస్థితుల్లోనూ. నాకు ఒక్కొక్కసారి అనిపిస్తుంది వీళ్ళు లాంగ్ టర్మ్లో ఎంత బాధపడుతూ ఉంటారా వీళ్ళు అని అనిపిస్తుంది. అలాంటి బాధ ఎవ్వరూ పడద్దు అని కూడా నేను అనుకుంటా. అందుకనే మంచి కోరే చెప్తున్నా ఈ విషయం.
ఖచ్చితంగా కొన్ని కొన్ని లీలలు, బాబాగారి లీలలు అవ్వచ్చు, అవధూతల లీలలు అర్థం చేసుకోవటం ఒకంత కష్టతరం అవుతుంది కదా. ఒక్కొక్కసారి అవి ఆ సాధనా మార్గంలో ఉన్న వాళ్ళకు కూడా అది ఏమిటిది అని అర్థం చేసుకోవటానికి టైం పట్టచ్చు. ఇప్పుడు అనసూయ, నేను మొన్న రామాయణం జనరల్గా వింటూనే ఉంటాను కదా, అనసూయ దేవి దగ్గరికి త్రిమూర్తులు వచ్చి మాకు వడ్డిచ్చు, నగ్నంగా వడ్డిచ్చు, అది మా పద్ధతి అనేదో చెప్తే, అసలు అలా చేయడం ఏమిటి త్రిమూర్తులు అని అనిపిస్తుంది కదా మనకి.
అవును.
అసలు ఏమిటి ఈ పద్ధతి ఏమిటి? ఒక స్త్రీని నగ్నంగా వచ్చి నువ్వు వడ్డిచ్చు అని ఎవరైనా అంటారా అని అనుకోం.
హ్మ్.
ప్రకాశించాలి ఆవిడ వైభవం, ఆవిడ మంత్రశక్తి ప్రకాశించాలన్న ఉద్దేశంతో వాళ్ళు ఆ లీల చేశారు తప్ప నిజంగా త్రిమూర్తులకు అవసరం ఆవిడ నగ్నంగా చూడటానికి?
హ్మ్.
ఒక్క అక్షత వేసింది, మంత్రంతో అక్షత వేసింది, ఆవిడ పిల్లలు అయిపోయారు కదా.
అవును. అవును.
అది ఎలా తెలుస్తుంది? లీల బయటకు ఎలా వస్తుంది? త్రిమూర్తులకి ఏమిటి అసలు ఇదేం దుశ్చర్య అని అనుకోం మనం.
అవును.
అలా అర్థం చేసుకోవాలి కానీ త్రిమూర్తులు తిట్టం కదా పోయి.
అవునవును.
అలాగే ఉంటాయి బాబా చర్యలు కానీ లేకపోతే అవధూతల చర్యలు కానీ కొన్ని అర్థం కావు. శ్రీపాద శ్రీవల్లభులు కూడా దత్తాత్రేయుడు ఉన్మత్తుడుగా అంటే తాగుతూ స్త్రీ తొడ మీద కూర్చొని ఉన్న రూపంలో కనపడతారు అని మనం చదువుకున్నాం కదా.
హ్మ్. అవును. అవునవును.
అందుకని దత్తాత్రేయుని తిడతామా?
<chuckles>
బుద్ధి ఉండాలి కదా కొంచెమైనా మాట్లాడే మాటకి.
అదే. <chuckles>
ఎనీవేస్, ఇంకెన్నాళ్ళు మాట్లాడతాం అక్క, బోర్ అయిపోయాం.
<laughs>
ఏమనుకుంటారు అనుకోండి, మీలాగే మేము కూడా పాపులర్ అవుతున్నాం. మీరు అంటున్నారు కదా మేము పాపులర్ అవుతున్నాం, మేము కూడా అవుతున్నాం పాపులర్, చాలా బాగా అవుతున్నాం. Go ahead.
<laughs>
Right అక్క, ఏదో అడుగుదాం అనుకున్నాను టాపిక్.
ఇంట్లో మనిషి మాట వినకపోతే ఉద్యోగం చేస్తున్నాం అని చెప్పి మేమేం కోరుకోవాలి.
అబ్బా బోల్డ్ టైం అయిపోయింది కాబట్టి దీనికి సంబంధించి నెక్స్ట్ ఎపిసోడ్లో మాట్లాడుకుందాం.
అలాగే. <chuckles> హ్మ్.
Thank you అక్క, నమస్తే.